హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మీ ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి ఎగ్ రైస్. రోడ్ సైడ్గా ఉండే ఎగ్ రైస్ని చాలా అంటే చాలామంది ఇష్టపడతారండి. మరి అటువంటి ఎగ్ ఎగ్ రైస్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకుందామండి. మరి ఎలా తయారు చేసుకోవాలో మనం మన వీడియోలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా రెండు గ్లాసుల బియ్యం తీసుకుందామండి. ఈ విధంగా రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాక వీటిని ఒకసారి రెండు సార్లు కానీ నీట్గా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకుందామండి. ఇలా కడిగేసుకున్న తర్వాత మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి త్రీ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలండి. అందులో త్రీ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు కొద్దిగా అన్నం అనేది పొడి పొడిగా రావడం జరుగుతుందండి. ఎందుకంటే మనకు ముందరనే మనం వాష్ చేసినప్పుడు కొద్దిగా బాగా నానింటామండి బియ్యం అనేవి. ఆ విధంగా అందుకోసం మనం కేవలం త్రీ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలండి. ఇలా త్రీ అండ్ హాఫ్ వాటర్ పోసుకున్నాక మనం మూత పెట్టేసుకొని గ్యాస్ పైన పెట్టేసుకోవాలండి. ఇలా గ్యాస్ పైన పెట్టేసుకున్నాక మనకు బాగా రైస్ అనేది పొడి పొడిగా ఉడకాలంటే కేవలం మూడు ఆరు నాలుగు విజిల్లు చాలండి. మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలండి. చూసారా అండి, ఈ విధంగా మొత్తం విజిల్ చేస్తుందండి. ఈ విధంగా మూడు విజిల్లు చేస్తే మనకు అన్నం అనేది పొడి పొడిగా బాగా ఉంటుందండి. మరి ఎక్కువ వద్దు, మరి తక్కువ వద్దండి. తక్కువ వస్తే మరి వాటర్ వాటర్ ఉంటుంది, ఎక్కువ వస్తే మరి మెత్తగా అవుతుందండి. కావున ఈ విధంగా చాలండి. ఇప్పుడు ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఒకసారి దించేసి ఒకసారి మూత తీసేసుకుందామండి. ఈ విధంగా మూత తీసుకున్న తర్వాత చూసారా అండి, అన్నం అనేది మనకి ఎంత బాగా ఉడికిందో చూస్తుంటేనే కనపడుతుందండి. బొక్కలు బొక్కలు ఉంటే ఎంత రైస్ బొక్కలు బొక్కలుగా ఉంటే మనకి రైస్ అనేది బాగా ఉడికిందని అర్థం అండి. ఇప్పుడు బాగా ఉడికిన రైస్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మనం ఎగ్ రైస్ చేస్తున్నాం కదండి, అందుకోసం ఈ ఉడికిన రైస్ని మొత్తం మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ రైస్ని మనం ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టుకుందామండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల మనకు బాగా పొడి పొడిగా రావడం జరుగుతుందండి. చూసారండి, ఇలా ఆరబెట్టుకున్నాక మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కేంత వరకు వెయిట్ చేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి రెండింటిని కూడా. మనం ఆనియన్స్ని ఎప్పుడు కూడా తిరువాతలో కంటే పొడుగ్గానే కోసుకోవాలండి. మిర్చిని కూడా ఇదే విధంగా కోసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా కోసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మనం చిటికెడు కరివేపాకును యాడ్ చేసుకుందామండి. దానితో పాటు కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం తిరువాతలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. తిరువాతలో మనకు కరివేపాకు అనేది పచ్చి ఉంటుంది కాబట్టి స్మెల్ అనేది తిరువాతను తెప్పిస్తారండి మనకి ఎగ్ రైస్కు. తిరువాత అనేది ఎంత బాగుంటే ఎగ్ రైస్ అనేది అంత బాగుంటుందండి. మరి ఇప్పుడు మనం డబుల్ ఎగ్ రైస్ చేస్తున్నామండి. డబుల్ ఎగ్ రైస్ అంటే మనం ఇప్పుడు రెండు గుడ్లు తీసుకుందామండి. ఈ విధంగా ఈ విధంగా రెండు గుడ్లు తీసుకున్న తర్వాత ఇలా నిదానంగా ఇబ్బంది పడకుండా చిన్నగా మనకు దాంట్లో ఏం పెంకులు పడకుండా ఈ విధంగా నిదానంగా కట్ చేసుకోవాలండి. అంతా కూడా గంట తీసుకొని మధ్యలో కొట్టేసేయాలండి. ఈ విధంగా చూడండి ఎంత బాగా పగలగొట్టేసాము.
ఇప్పుడు ఇలా పలగొట్టిన దాన్ని మొత్తం తెల్ల సోనా పచ్చ సోనా మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా మొత్తాన్ని కూడా నిదానంగా ఎక్కడ కొద్ది కూడా ఇబ్బంది లేకుండా పచ్చ సోనా మొత్తం కరిగే విధంగా, తెల్లది పచ్చది మొత్తం కంబైండ్ అయ్యే విధంగా బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకోవాలండి. ఇలా కొద్దిగా వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఇప్పుడు మనకు ముందుగానే రెడీ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అలా అక్కడ చూసారా అండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఇందులోకి బాగా ఇలా ఈ కలర్ వచ్చే తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టమాటా యాడ్ చేసుకున్నాం. ఎక్కువ వద్దండి, కొద్దిగా యాడ్ చేసుకున్నామండి. ఇలా కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఒక ఒక నిమిషం పాటు టమాటా మగ్గేంత వరకు వెయిట్ చేద్దామండి. టమాటా అనేది బాగా మగ్గితే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగానే రెడీ పెట్టి చేసి పెట్టుకున్న ఎగ్గుని ఇందులోకి పోసేసుకుందామండి. ఈ విధంగా ఇలా ఈ విధంగా పోసుకున్న తర్వాత ఎగ్గుని మొత్తం ఎక్కడైనా ఎక్కువ ఉంటే అంత కార్నర్స్ కనేసేయాలండి. ఈ విధంగా చూసారండి మనకి ఎంత బాగా ఉడికిందో ఎగ్ అనేది లోపల. ఇప్పుడు మనం గంట తీసేసుకొని కిందిది పైకి, పైది కిందికి తీసేసుకోవాలండి. ఈ విధంగా అంతా కూడా చూసారు కదండి బాగా ఎంత బాగుందో. ఇట్లా ఈ విధంగా కాలాలండి, మరి ఎక్కువ అవసరం లేదు, మరి ఎక్కువ కాలితే మాడిపోతానండి. ఈ విధంగా మీడియం ఫ్లేవర్ చాలండి. ఇప్పుడు ఈ విధంగా బాగా కాలిన తర్వాత ఈ ఎగ్ని మనం గంట తీసేసుకొని చిన్న చిన్న పీసులుగా చేసుకుందామండి. మరీ ఎక్కువ చిన్న కాకుండా మీడియంలో చిన్న చిన్న పీసులుగా తయారు చేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకుంటే చాలండి, ఎక్కువ మరీ అవసరం లేదు. చూసారా అండి మొత్తం కూడా ఎగ్ అనేది ఎంత మంచిగా మనకు ఉడికిందో. ఈ విధంగా ఉండాలండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. ఈ ఎగ్ స్మెల్కి మనం రోడ్డు సైడ్ బండికి వెళ్ళి తినాలనిపిస్తుంది అండి. వాళ్ళు ఏం చేసే తెలియదు, వాళ్ళు వేసేది ఒక ఎగ్ అండి, దాంట్లో పది ప్లేట్లు వేస్తారు. అదే ఇంట్లో చేసుకుని తింటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా తినొచ్చండి. చూసారు కదండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక్కసారి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇప్పుడు యాక్చువల్గా మనం తిరువాతలోనే వేయాలి, కొన్ని కొన్నిసార్లు ఇందులో వేసుకున్నా పర్లేదండి. ఇలా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత. ఎందుకంటే మనకు రైస్లో వేయడానికి కుదరదండి, ఎంత వేసినా మనం ఆయిల్లోనే వేయాలి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్యాన్ కింద పెట్టుకున్న రైస్ని తీసుకొని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఇలా రైస్ మొత్తం బాగా వేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా మనం ఫ్యాన్ కింద పెట్టుకున్న రైస్ని వేసుకుంటే రైస్ అనేది చాలా అంటే చాలా పొడి పొడి అవుతుందండి. ఎందుకంటే రైస్లో ఏమన్నా కొద్దిగా వాటర్ ఉన్నా మొత్తం ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే మొత్తం మారిపోతుందండి. ఇలా వేసిన తర్వాత ఒక గంట తీసుకొని తర్వాత ఎగ్గు రైస్ మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. చాలా అంటే చాలా ఈజీ అండి. కొద్దిగా ఓపిక పెట్టి చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇలా ఎగ్ తినడం వల్ల మనకు ప్రోటీన్స్ అనేటివి బాగా లభిస్తాయండి. దానితో పాటు మనకు జీర్ణక్రియ శక్తి కూడా బాగా పెరుగుతుందండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసిన తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఎగ్లో మనం ముందుగానే వేసుకున్నాం కాబట్టి సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి. దానికి తోడుగా కొద్దిగా ఎగ్ రైస్ మసాలా వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, మసాలా అంటే ఎక్కువ గ్యాస్ పడుతుందండి. కొద్దిగా టేస్ట్ కోసం కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని వేసిన తర్వాత మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా ఉంటలు ఉంటలు లేకుండా ఒకే తోన మొత్తం సాల్ట్ లేకుండా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి ఈ విధంగా.
చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు టేస్ట్ కోసం కొద్దిగా మనం ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం లాస్ట్లో. ఇలా ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకుందామండి. మసాలా అనేది ఎక్కడ లేకుండా కొద్దిగానే వేసుకుందామండి, కేవలం టేస్ట్ కోసం. ధనియాల పొడి అంటే కూడా మనకు న్యాచురల్ అండి. మనమైతే ధనియాల పొడి కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదండి ఎక్కువ. ఇలా మనం ఇంట్లోనే ఎగ్ రైస్ చేసుకొని తినడం వల్ల మనకి ఎముకలు కూడా బలంగా అంటే చాలా బాగుంటాయండి. దానితో పాటు జీర్ణక్రియ శక్తి బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఇలా పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకుందామండి. మొత్తం కొత్తిమీర అనేది మనకు రైస్ మొత్తం స్మెల్ పట్టుకునే విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. చూసారా అండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మనం మొత్తాన్ని కూడా ఒక రెండు నిమిషాలు వేడి అలానే చేయాలండి. ఎందుకంటే కొత్తిమీర స్మెల్ అనేది మనకు రైస్ అంతా వెళ్ళాలంటే ఒక రెండు నిమిషాల పాటు ఇలానే వేడి చేయాలండి. ఎగ్ రైస్ అనేది పిల్లలకు పెద్దలకు చాలా అంటే చాలా ఇష్టం అండి. కేవలం రోడ్ సైడ్ బండిలో కేవలం స్మెల్ చూసిపోతామండి, టేస్ట్ ఏముండదండి. చూసారా అండి, మనకి ఎంత ఎగ్ బాగా కనబడుతుందో. డబుల్ ఎగ్గింగ్ వేసాం కాబట్టి ఎగ్గును ఆశపడి అక్కడికి వెళ్తామండి. అక్కడికి వెళ్ళాక ఏముండదండి, కొద్దిగా ఓపిక పెట్టుకొని చేసుకుంటే ఇంట్లోనే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.